ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెప్తాను అంటే, పూర్వం పెద్దవాళ్ళు పిల్లల తెలివితేటలు పెరగాలి అంటే కథలు చెప్పేవారు. కథ ఎంత పెద్దది ఉంటుందో అంతంత పొడుపు కథలు కూడా చెప్పేవారు. ఇది ఇప్పితే నీకు బహుమతి ఇస్తాను అనేవారు. అంటే అర్థం చెబితే ఇస్తాను అనేవారు అన్నమాట. ఇలా తెలిసినా కూడా నాకు తెలియదు నువ్వు చెప్పాలనేవారు. ఎందుకంటే అలా ఆలోచించాలి, ఏంటో తెలుసుకోవాలి, వాళ్ళకి తెలివితేటలు పెరుగుతాయని. చూసారా పెద్దవాళ్ళు ఎంత బాగా ఆలోచించేవారో. అయితే ఇప్పుడు మన పిల్లలకు కూడా మనం ఇలా జరిగేదని చెప్పాలి, ఎంత కంప్యూటర్ యుగంలో ఉన్నప్పటికీ కూడా. అయితే చెప్పేవారండి. వాళ్ళు వాళ్ళే వెళ్ళి అడిగి తెలుసుకుని ఏంటిది ఇలాగా, ఇది ఇలాగేమో అది అలాగేమో అని అడిగితే అసలైన అది వాళ్ళకి తెలిసేటంతటి వరకు అలాగే అది కాదు ఇది కాదని చెబుతూ ఉండేవారు. దానికి ఉదాహరణ ఒక చిట్టి కథ లాంటి పొడుపు కథ చెబుతాను. చిన్న చిట్టి కథ అంతా. ఎడారిలో ఎంపర చెట్టు, ఎంపర చెట్టు ఉందటండి ఎడారిలో. ఎంపర చెట్టుకి గంపంత పువ్వు పూసిందంట. గంపంత పువ్వు గాడిదంత కాయ అయ్యిందంట. గాడిదంత కాయ గుర్రవంత పండు అయ్యిందంట. ఈ గుర్రవంత పండును కళ్ళు లేనోడు చూసాడంట, కాళ్ళు లేనోడు వెళ్ళాడంట, చేతులు లేనోడు కోసాడంట, నోరు లేనోడు తిన్నాడంట. ఏంటి మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ పెడతారా? నాకైతే తెలియదు సుమ్మండి, మా నాన్నగారు చెప్పలేదు. మా నాన్నగారు అడిగారు ఈ పొడుపు కథ చాలామందిని అడిగారు, ఎవరికీ తెలియదు. మా నాన్నగారు చెప్పలేదండి. ఆయన కూడా వెళ్ళిపోయి మూడు సంవత్సరాలు అయిపోయింది. మరి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి, నాకైతే తెలియదు. మరి మరి మీ అందరితో పాటు నేను తెలుసుకుంటాను, నాతో పాటు అందరూ తెలుసుకుంటారు. మరి దీనికి అర్థం ఏంటో ఎవరికైనా తెలిస్తే చెబుతారని నేను కోరుకుంటున్నానండి. పెద్దవాళ్ళు మన మాకు ఇచ్చిన ఆనిముత్యాలన్నమాట అండి ఇవి. ఇది నేను చెప్పే తీరాలి, ఎందుకంటే మరి నాతో మరుగున పడిపోకూడదు కదా. మరి మా బాబు, మా పాప, పెద్ద పాప అందరికీ మా నాన్నగారు చెప్పారు. వాళ్ళని ఇప్పుడు అడిగినా ఇది ఏంటని అడిగితే చెప్తారు తప్ప అర్థం వాళ్ళకు కూడా తెలియదు. తెలుసునండి. మరి మరి చక్కగా మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక మీరు మరి నాకు కామెంట్ పెట్టండి తప్పనిసరిగా. ఇలాంటివి నా మనసులో చాలా ఉన్నాయి, ఇలాంటి విలువైన ఆనిముత్యాలు చాలా తెలిసినవి ఉన్నాయి. అన్నీ మీకు నేను చెబుతాను, దానికి అర్థాలు మీరు చెప్పగలిగితే. మరి నాకు గుమ్మడికాయంత టాలెంట్ ఉన్నదని నేను అన్నగానండి, ఆవగింజంత అదృష్టం కూడా లేదని మాత్రం అంటాను. ఎందుకంటే ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. మరి ఇలా మాటలు నచ్చవో, మరి ఇది ఎందుకు అందరూ చూడట్లేదో తెలియదు. ఏ ఒక్కరు తప్పు కాదండి, నా అదృష్టాన్ని పరీక్షించుకోవడం. అంటే నే అందరిలాగా కొంచెమైనా ఏదో ఉంటుంది కదా, ఒక పేరు అనేది వస్తుంది అని ఒక సంకల్పం. దేవుడి దయ ఉంటే ఎలా జరిగింది అలా జరుగుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.